జల్సాలకు అలవాటు పడి చదువు మానేసిన ఇద్దరు సోదరులు కష్టపడకుండానే డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో దొంగలుగా మారారు. అన్నాదమ్ములు కలిసి దుకాణాల షట్టర్లు తొలగించి చోరీలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలోనే ఈ నెల 7న కందుకూరులోని ఓ బంగారు దుకాణంలో చోరీ చేశారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో చోరీలకు పాల్పడింది ఈ సోదరులను గుర్తించి అరెస్టు చేశారు. నెల్లూరు నగరంలోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించి జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ వివరాలను వెల్లడించారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ ఈ నెల 7న రాత్రి కందుకూరు పట్టణం పెద్ద బజారులో అనుమలశెట్టి శ్రీకాంత్ కు చెందిన గాయత్రి జ్యువెలరీ దుకాణం తాళాలు పగలగొట్టి 760 గ్రాముల బంగారు ఆభరణాలు దొంగలించారని తెలిపారు. దీని పక్కనే ఉన్న 3 కిరాణా దుకాణాల్లోనూ 25,000 అపహరించారన్నారు. బాధితుడు శ్రీకాంత్ ఫిర్యాదు మేరకు కందుకూరు పోలీసులు కేసు నమోదు చేసి DSP A Srinivas, CI Venkateswararao, rural SI Mahendranayak, CCS సిబ్బంది ప్రత్యేక బృందంగా ఏర్పడి దర్యాప్తు చేపట్టారని తెలిపారు. సాంకేతికత ఆధారంగా నిందితులు సీతారామపురం బేస్తకాలనీకి చెందిన ఎం బాలనారాయణ, అతని తమ్ముడును గుర్తించి అరెస్టు చేసినట్లు చెప్పారు. నిందితులు చోరీ చేసిన సొత్తును ఆదివారం విజయవాడలో విక్రయించేందుకు యత్నిస్తుండగా పట్టుకున్నారన్నారు. వారి వద్ద 56,28,440 రూపాయలు విలువ చేసే 760 గ్రాముల బంగారు ఆభరణాలు, 3,18,000 నగదు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. దొంగతనం కేసును 24 గంటల వ్యవధిలో ఛేదించిన కందుకూరు డీఎస్పీ, సిఐ, గ్రామీణ ఎస్ఐలను clues team SIV Brahmaiah, constable Haribabu, Raviteja, CCS constable Vijayababu, Mahaboob Basha, A Kishore బాబును ఆయన అభినందించారు. అనంతరం వారికి ప్రశంసా పత్రాలు, నగదు రివార్డును అందజేశారు.
ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి క్యాచ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ రోల్ మనకి ఏంటంటే సీసీటీవీ. మనకు సీసీటీవీ ఫుటేజ్ అనేది ఉండడం వల్ల ఇమ్మీడియట్గా ముద్దాయి ఎవరు మనం ఐడెంటిఫై చేసుకోవడము, దానికి తగ్గట్టుగానే టీమ్స్ ఫామ్ చేసుకొని వాళ్ళవి ప్రీవియస్గా ఏమన్నా హిస్టరీ ఉందా అని చెప్పేసి చూసుకోవడం వల్ల మనకు విత్ ఇన్ 24 అవర్స్లో ఇంటాక్ట్గా మనము గోల్డ్ రికవరీ చేసుకోవడం జరిగింది. దీనికి ఎవరైతే ఈ మనకు సబ్ డివిజనల్ ఆఫీసర్ శ్రీనివాసులు గారు వాళ్ళ టీం అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సైడ్ నుంచి congratulations. With in 24 hours, less than 24 అవర్స్లో మనం చేజ్ చేయడం జరిగింది. సో ప్రాపర్ టీమ్స్ ఫామ్ చేసుకొని వాళ్ళు ఎక్కడ ఉన్నారనేది మనం ఐడెంటిఫై చేసుకోవడం వల్ల ఎక్కడ వాళ్ళు చోరీ చేసిన సొత్తు ఎక్కడ మిస్ కాకోకుండా మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మనం ముందు నుంచి ఒకటే చెప్పడం జరుగుతుంది. సో బంగారు షాప్ యజమానులైనా కానీ లేదంటే కూడా మనకు కామన్ పబ్లిక్ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ అనేది మనకు చాలా మేజర్ కీ రోల్ ప్లే చేస్తుంది. మీరు ఏదైతే హార్డ్ ఎర్నడ్ మనీ ఉంటుందో దాన్ని మనము ప్రివెంట్ చేసుకోవాలంటే పోలీసుల తరఫున మేము చేయాల్సినవన్నీ మేము చేస్తాము. అట్ the same time ప్రజలకు మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఇన్స్టాలేషన్ చేసుకోవడం, ఎవరైనా అనుమానితులు ఎవరైనా వాళ్ళ ఏరియాలో తిరుగుతూ ఉంటే ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం కానీ, తర్వాత వాళ్ళు ఊరికి వెళ్ళేటప్పుడు ఈ ఏదైతే క్యాష్ కానీ తర్వాత బంగారు ఏదైతే ఉంటుందో దాన్ని సేఫ్టీ లాకర్లో పెట్టుకోవడం కానీ, లేదంటే రిలేటివ్స్కి ఎవరినైనా చెప్పి వెళ్ళడం కానీ, ఊరికి వెళ్ళేటప్పుడు పోలీసులకు ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తే మా బీట్ ఎవరైతే మూమెంట్ ఉంటుందో మా బీట్ మూమెంట్ కూడా అక్కడికి మేము మూమెంట్ చేసుకోవడం కానీ ఇవన్నీ చేస్తాం. సో మా పోలీసుల వారి తరపు నుంచి సో మాకు పబ్లిక్కి మా రిక్వెస్ట్, కొన్ని కొన్ని దొంగతనాలు ఏంటంటే మరీ సింపుల్గా కీస్ మరీ బీరువా పక్కనే తాళాలు ఉండడము, విత్ ఇన్ వాళ్ళు వెళ్ళిన 5-10 మినిట్స్లో బీరువా పక్కన తాళాలు దొరికి వాళ్ళు దొంగతనం చేయడం సన్నివేశాలు కూడా మేము చూడడం జరిగింది క్రైమ్ సీన్కి వెళ్ళినప్పుడు. కాబట్టి పబ్లిక్ మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు హార్డ్ ఎర్న్డ్ మనీ సో ఒకసారి వెళ్ళిన తర్వాత దాన్ని మా సైడ్ నుంచి మేము రికవరీ చేయడానికి శాయశక్తులు చేస్తాం. అట్ the same time మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని చెప్పేసి నెల్లూరు జిల్లా పోలీస్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఈ టీం ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి విత్ ఇన్ 24 అవర్స్లో రికవర్ చేశారో వాళ్ళందరికీ నా సైడ్ నుంచి ధన్యవాదాలు. Thank you. మొత్తం ఇద్దరు ఉన్నారు, ఒక జువెనైల్ ఉన్నారు. సో ఇద్దరు అన్నదమ్ములే, సీతారాంపురం విలేజ్కి సంబంధించిన వాళ్ళు వీళ్ళు. ఇంతకుముందు కూడా వీళ్ళు దొంగతనాల్లో పార్టిసిపేట్ చేశారు. సో జువెనైల్ కాబట్టి మనం పేరు డిస్క్లోజ్ చేయట్లేదు, బట్ ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868. ఆదిత్య.